ఈ రోజున మీరు ఒక చిన్న ఉద్యోగంలో ఉన్నారు, మీరు ఒక చిన్న స్థానంలో ఉన్నారు, మీరు ఆశపడిన ఉద్యోగం రాలేదు, మీరు ఆశపడిన డెసిగ్నేషన్ మీకు రాలేదు, మీరు ఆశపడిన స్థానంలోనికి మీరు వెళ్ళలేదు, ఎంత గౌరవము కలిగిన స్థానంలో మీరు కోరుకుంటున్నారు అది ఇంకా మీరు దక్కలేదు. కానీ అలానే ఇమీడియట్గా దేవుణ్ణి తీర్పు తీర్చే మాటలు మీ నోటి నుంచి రానివ్వద్దు. ఎంత గొప్ప మార్క్స్ వచ్చినప్పటికీ కూడా, తనకి టాప్ ర్యాంక్ వచ్చినప్పటికీ కూడా మొదటగా తన జాబ్లోకి తీసుకున్నప్పుడు తన ట్రైనీగానే చూస్తారు, తనకి ట్రైనింగ్ ఇస్తారు, ఆ తర్వాత తనకు ఒక పర్మనెంట్ పొజిషన్ ఇస్తారు. స్టార్టింగ్ నాకు ఉద్యోగం వస్తే నాకు మేనేజర్ పొజిషనే కావాలి అని అంటే ఎప్పటికీ నీకు ఆ ఉద్యోగం రానే రాదు. ఈ రోజున దేవుడు అంటున్నాడు, ఈ చిన్న స్థానంలో నేను ఉంచానంటే నేను నిన్ను ట్రైన్ చేస్తున్నాను. సో ఎప్పుడైనా దేవుడు మిమ్మల్ని ఒక చిన్న స్థానంలో ఉంచినప్పుడు మీరు దాన్ని బట్టి దేవుని మీద ఆయాసపడద్దు. కానీ ప్రభువా నన్ను ట్రైన్ చేస్తున్నావా, చేయి. నాలో ఉన్న చెడు ఆలోచనలు తీసేస్తున్నావా, తీసేయి. నాలో కొత్త జ్ఞానాన్ని నింపుతున్నావా, నింపు. నేను I'm always ready. నువ్వు నన్ను ఎలా తయారు చేయాలనుకుంటే నేను అలా మారతా. నేను ఎంతకైతే శోధింపబడతానో అంతగా సువర్ణము వలె మారతానని మనకు బైబిల్లో రాయబడి ఉంది కదా.